ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మనం ఇప్పుడు సముద్రంలో ఉన్నాం, వైజాగ్లో. ఆ సముద్రంలో ఒక చక్కనైన ఓడ ఉంది. ఆ ఓడ మరి చూడండి, సముద్రంలో సరుకు రవాణా చేస్తూ ఉంది. ఇప్పుడు దేవుని వాక్యంలో కూడా ఆదికాండము 6వ అధ్యాయము 14వ వచనంలో దేవుడు ఓడను నిర్మించమని చెప్పారు. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఒక ఓడను చేసుకో అని దేవుడు చెప్పారు. ఆ ఓడకు అరలు పెట్టాలి, అంతేకాకుండా దాని లోపల బయట కీలు పూయమని దేవుడు చెప్పారు. ఆ ఓడలో ప్రతి జంతువు ఆ ఓడలో ప్రవేశించాలి. అంతేకాకుండా నీ కుటుంబం అంతా ఓడలో ప్రవేశించాలి. అంతేకాకుండా నీవు జలప్రలయం రాబోతుంది, ఆ జలప్రలయం నుండి తప్పించబడడానికి మనుషులందరూ కూడా ఆ ఓడలో ప్రవేశించాలి అని దేవుడు చెప్పారు. జలప్రలయం వచ్చేసింది. నోవహు ఓడ నీటిలో తేలుతుంది. ఆ ఓడలో నోవహు కుటుంబం ఉన్నది. ఓడ నీటిలో తేలిపోతుంది. 40 దినములు జలములు పైకొచ్చాయి. ఓడ లోపల నోవహు కుటుంబము రక్షణ పొంది ఉన్నది. ఈ అంత్య దినాల్లో మనమందరం కూడా ఇటువంటి ఓడలో లోపల మనం ఉన్నాం. యేసు ప్రభు మనల్ని దాచారు. ఎంత తుఫానున్నా, ఎంత ప్రమాదం వచ్చినా, ఏ సమస్య ఉన్నా మనకి ఎటువంటి ప్రమాదం సంభవించదు. ఎందుకంటే ఓడ లోపల మనం ఉన్నాం. యేసు ప్రభు ఇచ్చినటువంటి రక్షణను మనం పొందుకొని ఉన్నాం. ఓడ అరారాతు పర్వతంపై ఆగింది. దేవుడు నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఓడలో ఉన్న వారందరూ కూడా క్షేమంగా బయటకు వచ్చారు. మనలను లోకము అనే తుఫాను నుండి, పాపము అనే జలప్రలయం నుండి, సాతాను అనే జలప్రలయం నుండి యేసు ప్రభు మనలను కూడా తన ప్రాణము పెట్టి రక్తము కార్చి రక్షించి ఉన్నారు. మనం కూడా ఓడ లోపల ఉన్నాం. యేసు ప్రభు అనే ఓడలో ఉన్నాం. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. ఆమేన్.